Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. రాబోయేటువంటి డిసెంబర్ మాస ఫలితాలు చూసినట్టయితే మార్గశిర మాసము ప్రారంభమవుతుంది. ఈ డిసెంబర్ మాసంలో మనకు మార్గశిర మాసంగా గోచరిస్తుంది. కాబట్టి ఈ మాసంలో గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనకు ఈ గ్రహస్థితిలో వక్రగతైనటువంటి గురువు వీక్షణ మేషం మీద వృషభ రాశిలో సంచారం చేస్తూ, అట్లానే కుజుడు కర్కాటక రాశిలో సంచారము, కేతు కన్యారాశిలో సంచారము, రవి వృశ్చిక రాశిలో సంచారము, బుధుడు కూడా వృశ్చిక రాశిలో సంచారము, అట్లాగే శుక్రుడు ధనస్సు నుంచి ఈ యొక్క మకరానికి సంచారం చేస్తూ, శని కుంభరాశిలో ఉండడం, ఇక రాహు మీనంలో ఉండడం, ఇది గ్రహ సంచారం చూసినట్టయితే చంద్రుడు ప్రతి రో రెండు రోజులకి ఒకసారి మారటం జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశి వారికి చూసినట్టయితే ముఖ్యంగా మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పురుష పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదము ధనుసు రాశికి చెందినవి. ఈ ధనుసు రాశికి ముఖ్యంగా మనం గోచారరీత్యా చూసుకున్నట్టయితే రవి జన్మస్థాన సంచారము పదిహేనవ పదహారవ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. అట్లానే శుక్రుడు ద్వితీయ స్థాన సంచారము, శని మూడవ స్థాన సంచారము, చతుర్థమందు రాహు సంచారము, అట్లానే షష్ఠ స్థానంలో గురు సంచారము, ఈ యొక్క అష్టమ స్థానంలో కుజ సంచారము, దశమంలో కేతు, ద్వాదశంలో బుధుడు. ఈ యొక్క గ్రహ సంచారం చూసినట్టయితే రవి జన్మస్థాన సంచారం వల్ల రాబోయేటువంటి ధనుర్మాసంలో అంటే మీకు పదహారో తారీఖు నుంచి రవి జన్మంలో ఉండటం వల్ల ప్రభుత్వంతో కూడుకున్నటువంటి విషయాలు కానీ, లేతే మీ సొంత వ్యక్తిగతమైనటువంటి విషయాల్లో కానీ మీరు కొంత ఒక అడుగు వేసేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం అనేది మంచిది. అదొక్కటి చూసుకోవాలి. మిగతా అన్ని విషయాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. శుక్రుడు ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల విందులు, వినోదాలు, ఉల్లాసభరితమైనటువంటి వాతావరణము అత్యద్భుతంగా ఉంది. రాబోయేటువంటి కాలంలో శుక్రుడు మీకు చాలా అద్భుతంగా గోచరిస్తున్నాడు. శుక్రుడు వల్ల మీకు ఇదివరకు వ్యాపార రంగంలో ఉండేటువంటి వారు కానీ, వ్యక్తిగత జీవితంలో కానీ కోల్పోయిన సొమ్మును కానీ, కోల్పోయిన సంతోష సుఖాలు కానీ అవన్నీ తిరిగి పొందే అవకాశం ధనుస్సు రాశి వారికి ఉంది. అట్లానే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి తృతీయంలో శని అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి ఇంకా కొత్తదైనటువంటి వ్యాపారంలో కానీ మిమ్మల్ని సపోర్ట్ చేసేటువంటి వారు కానీ అద్భుతంగా మీకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. సహకరించే వాళ్ళు ప్రతి విషయంలో ఉన్న అది చాలా అద్భుతమైన విషయంగా చెప్పబడింది ఈ ధనుర్మాసం ఈ యొక్క ధనుసు రాశి వారికి. అట్లానే చతుర్థమందు రాహు సంచారం వల్ల బంధు ప్రేమికులుగా ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో కొంత బంధువులకి దూరంగా ఉండటం అనేది మంచిది. కొంతమంది జ్ఞాతుల వల్ల కూడా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అది ఒక్కసారి చూసుకొని మీరు మళ్ళీ ముందరకు వెళ్ళటం అనేది మంచిది. ఇంకా ఈ యొక్క గురుడు ఆరవ స్థానంలో సంచారం వల్ల అసిడిటీ కానీ, కొంతవరకు సమయానికి వేళ తప్పిన భోజనం కానీ, అయితే మీకు గురువులుగా ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారి వల్ల అన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అదొక్కటి చూసుకోవాలి, గురువు యొక్క అనుకూలంగా లేడు. అట్లాగే కుజుడు అష్టమ స్థాన సంచారం వల్ల ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, ఇంట్లో మీరు నడిచేటప్పుడు సమయంలో కానీ, ఆయుధాలు కానీ చేతిలో కూడా ఎటువంటివి లేకుండా ఉండడం మంచిది. వాటి వల్ల హాని కలిగే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్త అవసరం. మిగతా అన్ని విషయాలు కూడా బాగున్నాయి. కేతు పదిలో ఉండటం వల్ల వృత్తిరీత్యా లాభాలు ఏవైతే వస్తాయనుకుంటారో అది మధ్యస్థంగా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు కాకపోతే ఇంకోసారి వస్తాయి, అంతేగాని మధ్యస్థంగా ఉన్నాయని మీరు దాని యొక్క బాధపడే అవసరం లేదు. రాబోయే కాలం ఇంకా అద్భుతంగా గోచారంగా బాగుంది. అట్లనే బుధుడు పన్నెండవ స్థాన సంచారం వల్ల బుద్ధి కుశలత అనేది మీరు ఆలోచన ధోరణి సమయస్ఫూర్తిగా ఆలోచన చేసి ముందరకెళ్ళడం మంచిది. పన్నెండులో బుధుడు ఉండటం వల్ల కొంతవరకు అజీర్ణము అనేది వేళ తప్పిన భోజనం చేయటం వల్ల కలుగుతుంది. కాబట్టి సమయానికి భోజనం చేయండి, ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉంటుంది. మొత్తం మీద ధనుస్సు రాశి వారికి చెప్పాలంటే మొత్తం నవగ్రహాదుల్లో ఒక్క బుధుడు అట్లాగే కుజుడు వీళ్ళు వ్యతిరేకులుగా ఉన్నారు. కాబట్టి వీరికి ముఖ్యంగా దుర్గారాధన అంటే గ్రామదేవత ఆదివారం రోజు గ్రామదేవత గుడికి వెళ్ళి నిమ్మకాయల ఆహారాన్ని సమర్పించడం, అట్లే బుధవారం రోజు విష్ణుమూర్తి ప్రీతికై విష్ణు సహస్రనామం కానీ ముద్గర ధాన్యాన్ని ఉడకబెట్టి ప్రసాదంగా నివేదన ఇచ్చి ఉండడం వల్ల అన్నీ సానుకూలమవుతాయి. ఈ విధంగా ధనుస్సు రాశి వారికి అద్భుతమైన మాసంగా విద్యార్థులకి, అట్లే రాజకీయ నాయకులకి, క్రీడారంగంలో ఉండేటువంటి వారికి, మీడియా ఉండే వాళ్ళకి మాత్రం కొద్దిగా జాగ్రత్తలు అవసరము. మిమ్మల్ని మించిన వాళ్ళు లేరనుకోవద్దు.
మీ దానిలోనే మిమ్మల్ని అనునయులుగా ఉండేటువంటి వారే ఇబ్బంది పెడతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి మీడియా రంగంలో ఉండేటువంటి వారు గారు. మిగతా అన్ని విషయాలు అందరికీ కూడా సానుకూలంగా ఉంది. ఈ రాబోయే ధనస్సు రాశి వారికి ఈ మాసం డిసెంబర్ మాసం అనుకూలమైనటువంటి మాసంగా ఉంది. ఏవైతే పరిహారాలు చెప్పామో ఆ పరిహార మార్గాలు ఆచరించడం వల్ల మంచి కలుగుతుంది. ఈ యొక్క గ్రహస్థితి చూస్తే మనకు ముఖ్యంగా నవగ్రహాదుల్లో ఎటువంటి పరిణామాలు ఉంటాయి డిసెంబర్ మాసంలో చూసుకున్నట్టయితే ముఖ్యంగా రవి బుధులు సంచారం వృశ్చిక రాశిలో ఉండటం వల్ల కొంతవరకు ఈ మాసంలో విశేషంగా చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఏదైనా ఒక తెలియనటువంటి రహస్యాలు బయటపడే అవకాశం మాసంగా గోచరిస్తుంది. ఎవరికైనా కానీ ముఖ్యంగా దేశానికి సంబంధించి కానీ కొంత అంతులేని రహస్యాలు ఏవైతే ఉంటాయో ఆ రహస్య ఛేదనలో కొంత మెలకు రావటం, అట్లనే వాటి యొక్క ప్రతిభా పాటవాలతో ఉండటము, తెలివి అంటే ఎక్కువగా వాటి ఇంటెలిజెన్సీ అంటాం కదా, ఆ ఇంటెలిజెన్సీ తనాన్ని చూపించుకుంటూ ముందటే మనం వేసేటువంటి ప్రతి అడుగుని కూడా అది మనకు కావచ్చు, ప్రపంచ దేశాలైనా కానీ కొంత రహస్యంగా వర్తనం చేస్తూ వాళ్ళకి ఏది కావాలో అది తెలుసుకునేటువంటి మాసంగా గోచరిస్తుంది డిసెంబర్ మాసము దేశ గోచారం చూసుకున్నట్టయితే. అట్లాగే శని యొక్క వీక్షణ గురువు మీద, ఆ వక్ర దృష్టి ఉన్నటువంటి గురువు ఏదైతే ఉందో వీక్షణ జరుగుతుంది కాబట్టి కొంతవరకు ధార్మికమైనటువంటి ఆలోచన ఇవన్నీ కూడా ఈ యొక్క మాసంలో గోచరిస్తున్నాయి. అత్యంతంగా శీతలంగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఈ విధంగా మనం యొక్క గోచారం చూసుకున్నట్లయితే ఈ ఫలితాలన్నీ కూడా ముఖ్యంగా రహస్య ఛేదన, రహస్య వర్తనాలు అనేవి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి దేశ గోచారంలో కనబడుతున్నాయి కాబట్టి ప్రతి దేశంలోనూ కూడా కొంత స్టింగ్ ఆపరేషన్స్ లాంటివి జరిగి వాటి నుంచి రహస్యాలు ఛేదన చేసే అవకాశం ఉంటుంది. ఇంకా అనేక రకాలుగా ఈ యొక్క ప్రపంచ దేశాలకి సాటిగా మన భారతదేశం కూడా అత్యధికంగా నిలబడే స్థానంగా గోచరిస్తుంది. భారతదేశ ఖ్యాతిని కొంతవరకు విదేశీయులు గమనించటం, తద్వారా వాళ్ళు కూడా స్వాగతించడం ప్రతి విషయాన్ని మనకు ఈ యొక్క మాసంలో గోచరిస్తుంది. అట్లానే క్రీడారంగంలో కూడా మంచి మెలకువలు వచ్చి కొత్తదైనటువంటి పుంతలు తొక్కే అవకాశం ఉంటుంది. క్రీడారంగంలో కొత్త ఆలోచనతో కొత్త ఆటలు కానీ అటువంటివన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటాయి ఈ యొక్క డిసెంబర్ మాసంలో. కాబట్టి ఈ మాసము ప్రత్యేకంగా మనకు ముఖ్యంగా అత్యంత విలువైనటువంటి మాసం కూడా. ఎందుకంటే ప్రతి వారు కూడా, ప్రతి దేశం కూడా భారతదేశాన్ని ఆదర్శంగా తీసుకుని వాటి యొక్క రూపకల్పనలు, వాటి యొక్క ప్రతిభా పాటవాల్ని ప్రతి ఖ్యాతిని వహించేటువంటి మాసంగా ఈ రవిబుధుల కలయిక వృశ్చిక రాశిలో మనకు ఎంతగానో, మన దేశానికి ఎంతగానో ముఖ్యంగా తోడ్పడే అవకాశం ఉంటుంది ఈ మాసంలో.